ఐపీఎల్ 2024 సీజన్లో భాగంగా రాజస్థాన్ రాయల్స్తో సోమవారం జరిగిన మ్యాచ్లో సమిష్టిగా విఫలమై ముంబై ఇండియన్స్ 9 వికెట్ల తేడాతో చిత్తుగా ఓడిపోయింది. ముఖ్యంగా ముంబై జట్టు బ్యాటింగ్ ఆర్డర్ని పూర్తిగా కుప్పకూల్చేశాడు సందీప్ శర్మ. ఏకంగా 5 వికెట్లు తీసి ఇక ముంబైని కోలుకోనీయకుండా చేసేశాడు. మ్యాచ్ అనంతరం తమ పరాజయంపై స్పందించిన హార్దిక్ పాండ్యా రాజస్థాన్ రాయల్స్ అసాధారణ ప్రదర్శన కనబరిచిందని కొనియాడాడు. ఆరంభంలో వరుస వికెట్లు కోల్పోవడంతో పాటు సరైన ముగింపు లభించకపోవటం వల్లే తమ విజయ అవకాశాలు దెబ్బతిన్నాయన్నాడు. అసలు తను పూర్తిగా ఏమన్నాడంటే, ఆరంభంలో మేము కష్టాలు పడ్డాం. తిలక్ వర్మ, నేహాల్ అసాధారణ బ్యాటింగ్తో ఆదుకున్నారు. అయితే మేము మా బేసిక్స్ కూడా మర్చిపోయి ఆడామని అనిపించింది. రోహిత్ శర్మ మాకు మొదటి నుంచి కూడా ఒక విషయాన్ని హెచ్చరిస్తూనే ఉన్నాడు. ఎందుకంటే రాజస్థాన్ జట్టు ఆటగాళ్లు అన్ని విధాలా కూడా చాలా సమిష్టిగా రాణిస్తున్నారు. అటువంటి సమయంలో వాళ్ళ బౌలింగ్ను అలాగే పిచ్ కండిషన్స్ను అర్థం చేసుకుని బ్యాటింగ్ చేయాలి. క్రీజ్లో నిలదొక్కునే ప్రయత్నం చేస్తూనే బౌండరీలు బాదాలి. వీటి కన్నిటికీ కూడా మేము సరైన న్యాయం చేయలేదు. అందుకనే తను చెప్పిన మాటలు మేము వినకపోవటం వల్లే డెత్ ఓవర్లలో కూడా సరైన ముగింపు మాకు లభించలేదు. దాంతో మా లక్ష్యాన్ని ఇంకా 15-20 పరుగులు మేము తక్కువ చేశాం. కానీ ఇక ప్రత్యర్థి జట్టు గురించి మాట్లాడితే వాళ్ళు చాలా బాగా బౌలింగ్ చేశారు. మేము స్టంప్ లైన్లో బౌలింగ్ చేసాం. పవర్ ప్లేలో మాత్రం చాలా విట్టిచ్చాం. మొత్తానికి ఈరోజు బౌలింగ్లో మేము దారుణంగా విఫలమయ్యాం. సరైన ప్రదర్శన చేయలేకపోయా. రాజస్థాన్ రాయల్స్ కూడా అసాధారణ ప్రదర్శన కనబరిచింది. మ్యాచ్ ముగిసిన వెంటనే ఆటగాళ్ళు చేసిన తప్పిదాల గురించి మాట్లాడటం సరికాదు. జట్టులో ప్రతి ఒక్కరూ ప్రొఫెషనల్సే. అందరికీ వారి బాధ్యత ఏంటో తెలుసు. మేము చేయాల్సిందల్లా ఓటమి నుంచి గుణపాఠం నేర్చుకోవడమే. తప్పిదాలను సరిదిద్దుకుని తదుపరి మ్యాచ్కు సిద్ధం కావాలి. జట్టు పురోగతి సాధించడం చాలా ముఖ్యం. ఆటగాళ్లకు అండగా ఉండటం నాకు చాలా ఇష్టం. కానీ సీనియర్స్ చెప్పిన మాటలు కొన్ని వినాలి. మా ప్రణాళికలో దానికి తగ్గట్టుగా కట్టుబడిగా ఉంటూ గుడ్ క్రికెట్ ఆడటంపై ఫోకస్ పెట్టి బేసిక్ తప్పిదాలు చేయకుండా చూసుకోవాలి అంటూ హార్దిక్ పాండ్యా ముగించాడు.